అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. మరి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్యం మీద పూర్తి శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. ఒత్తిడి దరిచేరకుండా చూసుకోవాలి. మరియు ఒకటి రెండు సార్లు ఏదైనా వస్తువు గురించి కొనుగోలు చేసేటప్పుడు దాని గురించి ఎక్కువగా నాణ్యతను గురించి ఆలోచించాలి. ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. భాగస్వామికి బాగా సపోర్ట్ చేస్తారు. ఈ రోజు ఎనర్జీ బాగా పెరిగిపోతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఊహించలేని లాభాలు అయితే వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్ తోటి గడుపుతారు. మిమ్మల్ని చికాకు తెప్పిస్తూ ఉన్నటువంటి బాధ్యతల్ని ఈ రోజు మీ బంధువులు వారి మీద వేసుకోవడం కూడా సాధ్యమవుతుంది. తల్లిదండ్రులు ఒక మాట మీకు ఈరోజు తల్లిదండ్రుల ఒక మాట మీకు మనసుకు కాస్త మరి ఈ రోజు బాధనైతే కలిగిస్తుంది. కానీ అది మీ మంచికే చెప్పారన్న విషయాన్ని కూడా మీరు గ్రహిస్తారు. భాగస్వామి మీకు మధ్య ఉన్న చిన్న చిన్న గొడవలు అయితే ఈ రోజు పరిష్కరించుకోవాలి. ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించుకోవడం సాధ్యమవుతుంది. ఇంట్లో కార్యక్రమాలు కొన్ని పూర్తి చేస్తారు. మీ పిల్లలతోటి ఎక్కువగా సమయం గడుపుతారు. కుటుంబంలో శాంతి మరి ఈ రోజు నెలకొంటుంది. భాగస్వామి మీతో మున్నెన్నడూ లేనంత ప్రేమగా ఈ రోజు అయితే ఉంటారు. ఈ రాశి వారి ఆర్థిక పరంగా మరి చాలా మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. మరి ఫ్రెండ్స్ మీతో మంచి విలువైన సమయాన్ని కూడా గడిపే అవకాశాలు ఉన్నాయి. ఇంటికి చుట్టుప్రక్కల ఉన్న వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకోవడం సాధ్యమవుతుంది. కొన్ని విషయాలు ఒత్తిడికి గురవుతారు. భాగస్వామితో పోట్లాటలు కూడా జరగవచ్చు. చిరకాల అప్పులను మీరు ఈ రోజు తీర్చేస్తారు. మిమ్మల్ని ఇష్టపడే వారితోటి గడుపుతారు. ఒకరిపై ఒకరు ఎనలేని ప్రేమను మరి వ్యక్తపరుచుకుంటూ ఉంటారు. ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. ఆఫీసులో ప్రశంసలు అందుకుంటారు. చెడు ఆలోచనలు మానుకోవడం మంచిది. వైవాహిక జీవితం కంట్రోల్ తప్పుతుంది. మంచి ఫలితాలు పొందడం కోసం మీరు ఏకాగ్రతతో పనిచేయాలి. ఆర్థిక పరంగా లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామి కారణంగా మీరు ఆనందంగా అయితే ఉంటారు. కష్టపడి పనిచేయండి. ప్రశంసలు అందుకోండి. దెబ్బలు తగిలే ప్రమాదం ఉంది కాబట్టి ఈ రోజు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు కూడా ఈ రోజు చాలా జాగ్రత్త అయితే వహించాల్సి ఉంటుంది. ఇక ప్రశాంతమైన వాతావరణాన్ని పొందడానికి ఎక్కువగా మరి ఈ రోజు కృషి చేస్తూ ఉంటారు. ఖర్చులు మాత్రం నియంత్రణలో కొనసాగించాల్సి ఉంటుంది. మితిమీరి ఖర్చులు చేయడం చేసేటటువంటి మీ అలవాటును మార్చుకోవాలి. ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య ఎనభై ఏడు మరియు లక్కీ కలర్ అయితే మరి సియాన్. పరిహారంలో మరి శివలింగానికి ఈ రోజు జలాభిషేకం చేయాలి. శుభప్రదంగా అయితే ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.